Andhra Ooty News స్వాగతం.
రెండు కళ్ళు కనిపించవు, వందకు వంద శాతం అంధుడిగా సదరం సర్టిఫికేట్ ఉంది. కానీ పింఛన్ మాత్రం రావడం లేదు. భార్య చంటిపాపతో ఉంటున్న ఆ అంధుడు తనకు చావే శరణ్యం అంటూ పాడేరు ఐటీడీఏ స్పందన వద్ద జీవితంపై విరక్తితో మాట్లాడాడు. వివరాల్లోనికి వెళ్తే పెదబయలు మండలం గోమంగి పంచాయతీ వన్నెడ గ్రామానికి చెందిన కొర్రా ఎర్మియా ఇంటర్మీడియట్ చదువుతున్న సమయంలో నరం దెబ్బతిని ఒక కంటి చూపు కోల్పోయాడు. తర్వాత రెండవ కన్ను కనిపించకుండా పోయింది. దీనితో బాల్య స్నేహితుడు దగ్గరుండి వికలాంగుల పెన్షన్ కోసం సదరం సర్టిఫికేట్ కూడా చేయించాడు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నుండి పెన్షన్ కోసం సచివాలయం చుట్టూ తిరుగుతున్నా నేటి వరకు పింఛన్ మంజూరు కాలేదు. పీవీటీజీ అయిన కొర్రా ఎర్మియాకు భార్య, కుమార్తె ఉన్నారు. ఉండడానికి కనీసం ఇల్లు లేదని పెన్షన్ మంజూరు చేసి కుటుంబ జీవనోపాధికి చిన్న స్థలం ఇప్పించాలని కోరుతున్నారు.
చెప్పండి అసలు ఏంటి బాబు చెప్పండి. ఇప్పుడు వచ్చారు, అతనితో పాటు మీరు వచ్చారు సహాయకులుగా.
మరి ఈ కుర్ర ఈ కుర్రోడు అయితే కుర్ర ఇర్మియా సార్, ఆ వన్నడ విలేజ్, గోమంగి పంచాయతీ, పెదబయలు మండలం సార్. అంటే నాకు హాస్టల్లో అంటే కాలేజీలో నాకు ఫ్రెండ్ సార్. మాది హుకుంపేట మండలం, మాది గొందూరు విలేజ్ సార్. మాది ఒక ఫ్రెండ్గా నేను ముందు సర్టిఫికేట్ అనేది ఆఫ్లైన్లో ఉండేది సార్. అది చేయించి ఆ సర్టిఫికేట్ పింఛన్ కానీ ఇచ్చినప్పుడు పింఛన్ పింఛన్కి కుర్రోడు వేరే కుర్రోడు తీసుకెళ్ళినప్పుడు అది జెరాక్స్ లేకుండా పోయింది సార్. మళ్ళీ ఆ సదరం ఆ ఐడిని రిజెక్ట్ చేసి మళ్ళీ ఇంకొక సదరం సర్టిఫికేట్ను నేను రెండు వేల ఇరవై రెండులో చేయించి ఇచ్చాను సార్. ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై రెండులో నేను తయారు చేసి ఇచ్చాను సార్. పింఛన్ కోసం అని కూడా పెట్టాను సార్. సచివాలయంలో చాలాసార్లు తిరిగాము, ఇచ్చాము. వాళ్ళు ఓకే అయిపోద్ది, రేపు అయిపోద్ది, ఎల్లుండి అయిపోద్ది అని అన్నారు. మళ్ళీ అక్కడ కలిసిన దాకా ఇటు వెరిఫికేషన్ చేయాలి, ఇది చేయాలి చేయాలని చెప్పి కరెంటు బిల్లు ఇవన్నీ మొత్తం తీసుకున్నారు సార్. తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే మళ్ళీ కూడా అవ్వలేదు సార్. అవ్వకపోతే మళ్ళీ ఎంపీడీ ఆఫీస్లో మేము కలిసాం సార్. కలిసిన తర్వాత కూడా ఓకే అమ్మ అయిపోద్ది అని చెప్పి వాళ్ళు పంపించేశారు సార్ మాకు. తర్వాత మళ్ళీ అలాగే పంపించేసిన తర్వాత వస్తుందేమో అని వెయిట్ చేశాం సార్. ఇప్పుడు వరకు వెయిట్ చేస్తే వీళ్ళు వీళ్ళకి ఒక పాప పెళ్ళైపోయింది సార్. పెళ్ళైపోయిన తర్వాత ఒక పాప ఉంది, కుటుంబాన్ని పోషించడానికి చాలా ఇబ్బందిగా ఉంది. వీడేమో ఉరి ఉరేసుకుని చచ్చిపోతున్నాను అని అంటాడు సార్. నాకు ఒక ఫ్రెండ్గా నాకు నాకు కూడా బాధగా ఉంది సార్. ఎందుకంటే నేను ఫ్రెండ్గా చాలా బాధపడుతున్నాను సార్.
ఆయన చిన్నప్పుడు నుంచి బ్లైండ్,
చిన్న చిన్న చిన్నప్పటి నుంచి బ్లైండ్ కాదు సార్. ఇప్పుడు జూనియర్ కాలేజ్లో వాడు కాలేజ్ చేస్తున్నప్పుడు ఒక కన్ను కన్ను పోయింది, నర నరం పోయింది అని అన్నారు. తర్వాత నేను ఎన్నోసార్లు తీసుకెళ్ళాను కుర్రోడికి. తీసుకెళ్తే రెండు రెండో కన్ను కూడా పోయే అవకాశాలు ఉంటాయి, నర నరము నరము పోతే రెండు రెండు కళ్ళు కూడా పోతాయని అన్నారు. అలాగే తర్వాత హండ్రెడ్ పర్సెంట్ అయితే నిల్లు సార్, ఫుల్గా బ్లైండ్ బ్లైండ్ సర్టిఫికేట్ ఇచ్చారు.
దానికి సంబంధించిన సర్టిఫికేట్లు
ఉన్నాయి సార్, దానికి సంబంధించిన సర్టిఫికేట్లు కూడా ఉన్నాయి సార్. ఇగో మొత్తం చేయించాను, ఇగో సార్.
మొత్తం ఉన్నాయి సార్. ఇది కేస్ట్ కేస్ట్ అయితే పీటీ సార్. వీళ్ళు కుటుంబం నిరుపేద కుటుంబం సార్. అది తినడానికి పూట పూట గడవదు, అలాంటి పరిస్థితిలో ఉంటారు. వీళ్ళకి ఇల్లు అనేది మొన్న మొన్న గ్రాంట్ అయింది సార్. ఆ ఇల్లు అయితే వాళ్ళు నాన్న వాళ్ళు అలా వాళ్ళ అన్నయ్య వాళ్ళు కట్టుకుంటున్నారు సార్. వీళ్ళు పెళ్ళి అయిపోయి ఒక గదిలో ఉంటున్నారు సార్. బాత్రూమ్ బాత్రూమ్ కూడా లేదు సార్ బయటికి వెళ్ళడానికి. చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు వీళ్ళు ఏదైనా సరే జీవనము గడపాలంటే వీళ్ళకి ఎక్కడైనా రోడ్డు పక్కన ఒక గవర్నమెంట్ ప్లేస్ ఇచ్చి ఒక షాప్ అనేది, వాళ్ళ ఆవిడ ఎయిత్ క్లాస్ వరకు చదువుతుంది సార్. ఇప్పుడు ఓపెన్ టెన్త్ రాయడానికి వచ్చింది. మరి ఒక ప్లేస్ అనేది ఇంట్లో ఒక కిరాణా షాపు కట్టుకుని జీవనం గడిపిస్తారని నేను అయితే అనుకుంటున్నాను సార్. పింఛన్ కూడా ఎలాగైనా కన్ఫర్మ్గా కుర్రోడు అయితే గ్రాంట్ చేయాలి. గ్రాంట్ చేయకపోతే మాత్రం ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి సార్. ఎలాగైనా సరే ఈ కుటుంబం మొత్తం మాత్రం వీళ్ళు ఉరేసుకోను లేకపోతే ఏదో తినుకుని చచ్చిపోతారు సార్.
అంటే సార్ నాకు బ్లైండ్ సార్, పూర్తి కనిపించదు.
సర్టిఫికేట్లు అవన్నీ ఇచ్చారా?
ఆ సర్టిఫికెట్లు అన్నీ ఉన్నాయి సార్.
అసలు జగన్ ప్రభుత్వం తీసుకున్నారు పోనీ మీరు ఎప్పుడన్నా ఒక నెలన్నా?
లేదు సార్, అంటే ఆ- ఆ టైంలోనే పెట్టాం సార్. పెడితే పేరు గ్రాండ్ శాంక్షన్ అయింది, అదే అయింది సార్. అయినప్పుడు మళ్ళీ అదే మా ద్వారా వెరిఫికేషన్ అని చేయించ- చేయించుకున్నారు సార్. అదే అప్పుడు మళ్ళీ నెక్స్ట్ మంత్ నుంచి వస్తుందన్నారు, రాలేదు సార్.